హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలోని మధురవాడకు చెందిన వేల్పుల కనక వెంకటేశ్వర కృష్ణ కళాధర్ రావుకు మరో పురస్కారం లభించింది. కరీంనగర్ ఫిలిం భవన్లో శ్రీ ఆర్వాణి సకల కళా సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి పురస్కారాలు ప్రదానోత్సవంలో ఆయనకు జాతీయ స్థాయి పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయనకు సాల్వా, జ్ఞాపిక అవార్డుతో ఘనంగా సత్కరించారు.
ఓం గురుభ్యో నమః.
యోగాలో గత పద్దెనిమిదేళ్లుగా విశేషంగా కృషి చేస్తున్న కళాధర్ రావుని నిర్వాహకుడు దోడపాడ శ్రీధర్ చేతుల మీదుగా అవార్డుతో ఘనంగా సన్మానించారు. అలానే ఆయనకు స్వర్ణ కంకణం తొడిగారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు వికే వికే కళాధర్రావు. నేను ఏపీఎస్ఆర్టీసీలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నేను యోగాలో టూ థౌజండ్ సెవెన్లో యోగాలో ఇంట్రడ్యూస్ చేయడం అయింది. ఆ ఆంధ్ర యూనివర్సిటీలోని టూ థౌజండ్ సెవెన్లో డిప్లొమా ఇన్ యోగా కోర్సులో డిప్లొమా పూర్తి చేయడం అయింది. తర్వాత international yoga research and training దీంట్లో భీమిలీలో టీచర్ ట్రైనింగ్ కోర్స్ కూడా కంప్లీట్ చేశాను. యోగాపై నాకు ఎందుకు ఇంత భక్తి వచ్చిందంటే యోగా సైన్స్. యోగా సైన్స్ అనడానికి కారణం ఏంటంటే శంఖ ప్రక్షాళన క్రియ అనే ఒక క్రియ ద్వారా నేను యోగాపై భక్తి నాకు కుదిరింది.
మనకి మనం యోగా తాలూకా యోగా ఎందుకు చేయాలి, యోగా చేయడం వల్ల మనం బెనిఫిట్స్ ఏంటనేది మీ మాటలో చెప్పండి సార్.
ఏమి లేదండి, యోగా అంటే చాలామందికి చాలా రకాల అపోహ ఉంటుంది. నేను చేయగలనా, నాకు వయసు అయిపోయింది, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటారు. కానీ యోగాకి వయసుతో సంబంధం లేదు, వ్యాధితో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు యోగా చేయడానికి అర్హులే. ఎందుకంటే యోగా అనేది ఒక సైన్స్. ఆ సైన్స్ అనే నిరూపించడానికి మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఏంటంటే మనం అష్టాంగ యోగ మార్గం ద్వారా, అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే అష్టాంగ యోగ మా మార్గం ద్వారా మనము ఆ ఉన్నత స్థితి పొందవచ్చు. ఆ ఉన్నత స్థితి పొందడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే మనం ఫస్ట్ మన శరీరాన్ని మన నియంత్రణలో ఉంచుకోవాలి. మన నియంత్రణలో ఉంచుకోవాలంటే దానిపై చిన్న అవగాహన ఉండాలి. ప్రతి మనిషికి కావాల్సింది ఏంటంటే గాలి, నీరు, ఆహారము, వ్యాయామము, విశ్రాంతి, విసర్జన. వీ ఆటిపైన ఈ వీటి ఆరుపైన చక్కటి అవగాహన ఉంటే మనిషి జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకు యోగా చేయాలంటే నేను ఆంధ్ర యూనివర్సిటీలో డిప్లొమా చేసినప్పుడు శంఖ ప్రక్షాళన క్రియ అనే ఒక క్రియని అక్కడ డిప్లొమా దీంట్లో చేయించారు. అదేంటంటే శంఖంలో పోసిన నీరు ఏ విధంగా అయితే తిరిగి తిరిగి బయటకు వచ్చేస్తుందో అదేవిధంగా ఆ శంఖ ప్రక్షాళన క్రియ అనేది రెండు గ్లాసులు వాటర్ తాగి ఐదు ఆసనాలు సీక్వెన్స్ ఉంటుంది, అది చేస్తే కంటిన్యూ మాట. మనం అలాగా చేస్తూ ఉంటే రెండు గ్లాసులు వాటర్ తాగి ఐదు ఆసనాలు చేస్తుంటే ఫస్ట్ ఒక థర్టీ మినిట్స్కి ఫస్ట్ మోషన్ వస్తుంది. అలాగా మొత్తం మన పెద్ద ప్రేగుని సెప్టిక్ ట్యాంక్తో పోలుస్తారు. తాగిన నీళ్లు తాగినట్లు పూర్తిగా వచ్చేంత వరకు ప్రాసెస్ చేయాలి. అది ఏంటంటే ప్యూర్ వైట్ వాటర్ తాగితే టూ గ్లాస్ వాటరు అది మొత్తం అంత క్లీన్ అయిపోయి మనకి తాగిన నీళ్ళు అలాగా మన యానస్ ద్వారా వచ్చేస్తాయి. ఆ రకంగా నేను యోగాలో డిప్లొమా చేసినప్పుడు ఈ శంఖ ప్రక్షాళన క్రియ చేయడం వల్లే నాకు యోగాపై భక్తి పుట్టింది. అప్పటి నుంచి ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి కొన్ని వందల మందికి అనేక రకాలుగా వాళ్ళకు ఉండే సమస్యల నుంచి ఉపశమనం పొందేటట్లు నాకుండే పరిజ్ఞానం బట్టి జరిగింది. అలాగే ఆడపిల్లల గైనిక్ ప్రాబ్లమ్స్ అయితే ఒక ఐదు రోజులు ఫ్రూట్ లిక్విడ్ డైట్ చేసి ఒక పది ఆసనాలు సైంటిఫిక్గా ఉంటే అవి చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే స్పైనల్ కార్డు ఉంది, ఆ స్పైనల్ కార్డుకి L four L five operation తప్ప లైఫ్ లేదంటారు. కానీ ఆపరేషన్ చేస్తే మంచి జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఈ యోగా ప్రక్రియలో ఒక చిన్న థెరపీ ఉంటుంది. అలాగే ఒక ten days fruit liquid diet చేస్తే యాజ్ పర్ సైన్స్ ప్రకారం eight A M to eight P M every two అవర్స్కి ఫ్రూట్ లిక్విడ్ తీసుకుంటే ఒక టెన్ డేస్లో ఈ స్పైనల్ కార్డు తనంతట తాను రిపేర్ చేసుకొని ఆ చిన్న థెరపీ ఒక చిన్న ఆయిల్ కొంచెం మసాజ్ సంబంధించిన ఆయిల్ చేస్తూ ఓ పది రోజులు ఫ్రూట్ లిక్విడ్ చేస్తే ఎటువంటి ఆపరేషన్ లేకుండా వితౌట్ ట్యాబ్లెట్తో ఖచ్చితంగా మనం మంచి చేసే అవకాశం ఉన్నది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు సార్? మరి ఇప్పటికి present
నేను two thousand seven Andhra university diploma నుంచి ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నది. ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నాకు ఆరు ఇండివిజువల్ గ్లోబల్ వరల్డ్ రికార్డ్స్ రావడం జరిగింది యోగాపై ఉండే భక్తితోని నిరంతరం సాధన చేస్తూ. అలాగే ఆరు నేషనల్ అవార్డ్స్ ఉన్నాయి. అలాగే మదర్ తెరిసా నేషనల్ అవార్డు ఉంది. తర్వాత ఇంటర్నేషనల్ యోగి యోగా రెండు అవార్డులు ఉన్నాయి. మూడు డాక్టరేట్స్ కూడా నాకు ఈ సోషల్ సర్వీసు సోషల్ యాక్టివిటీస్ కింద నాకు మూడు సార్లు నాకు డాక్టరేట్ వచ్చింది. అలాగే ఇంటర్నేషనల్ యోగి యోగా అవార్డులు రెండు సార్లు వచ్చాయి, two thousand twenty two and twenty four. అదేవిధంగా మదర్ తెరిసా నేషనల్ అవార్డు కూడా తీసుకున్నాను. అది చాలా నాకు చాలా సంతోషకరంగా ఆ మదర్ తెరిసా ఆమె గొప్ప వ్యక్తి తాలూకా పేరు మీద నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా international gold medal two thousand ట్వెల్వ్లో తీసుకోవడం జరిగింది. National award A R Kidwai Punjab governor గారితో తీసుకున్నాను. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మన నాకు పరిశోధనలు, యోగ చికిత్స పరిశోధనలు, సాంప్రదాయ యోగ శిక్షణ పైన సెంట్రల్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారి చేత నాకు స్టేట్ అవార్డు కూడా తీసుకున్నాను. ఈ రకంగా నాకు ఎన్ని అవార్డులు ఉన్నాయనేది కాదు, నేను ఏం సొసైటీకి ఉపయోగపడ్డానంటే కొన్ని వందల మంది నన్ను చాలా ఆదర్శప్రాయంగా, మాస్టారు మీ వల్ల మాకు ఈ మంచి జరిగింది, ఆ జరిగింది అని చెప్పి ఎంతోమంది, ఇంకా తప్పుగా అనుకోవద్దండి, నాకు మీ ఫోటో పెట్టి పూజ చేసుకుంటున్నా అన్న సందర్భాలు ఉన్నాయి. నేను ఐఏఎస్కి, ఐపీఎస్లకి, చిన్నపిల్లలకి, స్టూడెంట్స్కి, పెద్దవాళ్ళకి, అందరికీ కూడా అన్ని కేటగిరీ వాళ్ళకి నేను యోగా చెప్పడం, నేను ఏదైతే నేను విద్య భక్తి శ్రద్ధతో నేర్చుకున్నానో, పెద్ద మహా గురువుల దగ్గర నేర్చుకున్నానో అవన్నీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వ్యాయామం అనేది కానీ యోగా అనేది కానీ సెకండ్ బెనిఫిట్ ఆఫ్ బాడీ అంటే నాకు తెలిసినంత వరకు అందులో బెనిఫిట్ లేదంటే ఒప్పుకోను, ఉంటుంది. కానీ cleaning process is a very important. Any problem మన హ్యూమన్ బాడీకి రెండు వందల యాభై ఒక్క సమస్యల పైన మన పరిశోధనలు జరిగే ప్రపంచ దేశాల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే cleaning process is a very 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 important. Any problem, even ఆడపిల్లల గైనిక్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి ఇప్పుడు నేను చెప్పిన రెండు వందల యాభై ఒకటి టు రెండు వందల యాభై ఏడు సమస్యలపై జరిగిన పరిశోధనలు చెప్తుంది ఏంటంటే fruit liquid diet is a very important. As per the science ప్రకారం eight A M to eight P M every two అవర్స్కి ఫ్రూట్ లిక్విడ్ తీసుకోవాలి. ఆడపిల్లల గైనిక్ ప్రాబ్లమ్స్ అయితే five days fruit liquid diet తీసుకొని ఒక టెన్ ఆసనాస్ ఉంటాయి. ఆ ఆసనాస్ సైంటిఫిక్గా చేస్తే ఖచ్చితంగా డే వన్ నుంచి డే ఫిఫ్టీన్ డేస్ లోపు ఖచ్చితంగా న్యాచురల్గా పీరియడ్స్ వస్తాయి. అదేవిధంగా ఈ spinal cord L four L five operation తప్ప లైఫ్ అంటుంది కదా, ఒక్కోసారి మంచి జరగవచ్చు, ఆపరేషన్ వల్ల ఏదైనా ఇబ్బంది జరగవచ్చు. అలా కాకుండా న్యాచురల్గా ఒక ten days fruit liquid diet చేసి ఒక చిన్న థెరపీ తోటి, చిన్న ఆయిల్ తోటి చక్కగా ఆయన్ని వితౌట్ ట్యాబ్లెట్, వితౌట్ ఆపరేషన్తో పదకొండో రోజు అతన్ని చక్క హెల్తీగా చేసే శక్తి మనకు భగవంతుడు ఇచ్చాడు. నేనైతే ఇప్పుడు కొన్ని వందల మందికి అలా తయారు చేసి వాళ్ళని బయటికి తీసుకొని రావడం అయింది. అలాగే సెప్టమ్ డివియేషన్, అది దయచేసి ఎవరు ఆపరేషన్ చేయించుకోకండి. ఎందుకంటే బ్రీతింగ్ సరిగ్గా జరగక ఆ కండ బలడం వలన మనం బ్రీతింగ్ లేదు, సరిగ్గా జరగలేదని ఇబ్బంది పడిపోతూ అర్జెంటుగా వెళ్ళిపోయి ఆపరేషన్ దాకా వెళ్ళిపోతుంది. ఆ ఆపరేషను టూ డేంజరు. దయచేసి ఆ సెప్టమ్ డివియేషన్ ఆపరేషన్ చేయించుకోవద్దు. సైనస్ ప్రాబ్లం కానీ, మైగ్రేన్ ప్రాబ్లం కానీ, జలనేతి సూతనేతి అనే ప్రక్రియ ద్వారా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే ఎవరైనా మంచి యోగా మాస్టర్ దగ్గర ఉండి మీరు దగ్గరుండి చేయించుకుంటే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా తీరిపోతాయి.
ప్రజెంట్ రీసెంట్గా మీకు అవార్డు వచ్చింది కదండి సార్, దాని గురించి చెప్పండి.
లాస్ట్ మంత్ నేను వరల్డ్ కప్ త్రీ పాయింట్ ఓలో నాకు గోల్డ్ మెడల్ రావడం అయిందండి. తర్వాత ఇప్పుడు రీసెంట్గా మొన్న పంతొమ్మిదో తారీఖుని కరీంనగర్లో ఫిలిం భవన్లో నాకు సంక్రాంతి ప్రతిభా పురస్కార అవార్డుతో పాటు స్వర్ణ కంకణం కూడా వాళ్ళు బహుకరించారు. నా పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ అంతా చూసి నాకు ఆ మహానుభావులు, ఆ సంస్థ వాళ్ళు నాకు శ్రీ ఆర్యాన్ని సకల కళా వేదిక అని చెప్పి ఆ సంస్థ ఫౌండరు డాక్టర్ డి శ్రీధర్ గారు, ఆయన ఫౌండర్ ఆఫ్ the సంస్థకి, ఆయన నాకు స్వర్ణ కంకణంతో సగౌరవంగా నన్ను ఆహ్వానించి నాకు అక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది.
ఈ అవార్డు మీరు తీసుకున్న తర్వాత మీ ఆనందం మీ ప్రజలకు సార్?
ఏం లేదు, ఎన్ని అవార్డులు ఉన్నాయని కాదు, కానీ మనం సొసైటీకి ఏం ఉపయోగపడ్డదా అనేది నా కాన్సెప్ట్. ఇప్పటికి కొన్ని వందల మందికి నేను అనేక రకాల ట్రీట్మెంట్ న్యాచురల్గా చేశాను. ఏ రోజు కూడా నేను ఎన్నో కొన్ని వందల వేల రూపాయలు ఖర్చు పెట్టి నేను యోగా నేర్చుకున్నాను, కానీ ఏ రోజు ఎవరికి డబ్బులతో ముడిపెట్టలేదు. కానీ అలాగని నాకేం లోటు ఉన్నదంటే లేదు. ఆ మహానుభావులు ఏ రూపంలోనైనా భగవంతుడు, ఆ తర్వాత గురువులు బ్లెస్సింగ్స్ తోటి అనేక పెద్దల తాలూకా ఆశీర్వాదంతో ఎంతో మంచి ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎన్నో రకాలుగా ఆదుకోవడం జరిగింది. ఈ యోగా మీద ఉండే నా భక్తికి, నేను చేసినటువంటి సేవకి నాకు ఎన్నో రకాల మేలు జరిగింది అందరి ద్వారా.